హలో అండి, అందరికీ హ్యాపీ దీపావళి. ఈ రోజు చత్తిస్గఢ్లోని మా ఇంటి దగ్గర ఈ రోజు దీపావళి పండుగ జరుపుకుంటున్నాము. ఈ రోజైతే మా ఇంటిని దీపాలతో అలంకరించడం జరిగింది. అలాగే ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు వేసి ఇలా లైట్ సెట్టింగ్ చేసి ఇల్లంతా అలంకరించడం జరిగింది. ఈ దీపావళి పండుగ మన తెలుగు రాష్ట్రాల్లో కన్నా ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో చాలా బాగా జరుపుకుంటారు. అందుకే ఇక్కడ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఉన్న మా ఇంటికి వచ్చి ఇక్కడ దీపావళి పండుగ జరుపుకోవడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఈ రోజైతే నైట్లు ఇలా ఇల్లంతా దీపాలతో డెకరేషన్ చేసి ఇలా ముగ్గులు కూడా వేసి ఇల్లంతా లైట్ సెట్టింగ్ పెట్టేసి ఈ రోజైతే దీపాల పండుగ ఇక్కడ జరుపుకోవడం జరుగుతుంది. మన తెలుగు రాష్ట్రాల్లో అయితే దీపావళి పండుగ రోజున టపాసులు మాత్రమే కాలుస్తారు. కానీ ఈ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో పొద్దున్నుంచి ఇక్కడ ఇంట్లో పూజలు మాత్రం జరుపుకున్న తర్వాత సాయంత్రం ఇలా ఇల్లంతా డెకరేషన్ చేసి టపాసులు మాత్రం పేల్చడం జరుగుతుంది. ఈ రోజు ఇక్కడ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఊరంతా చాలా బాగా పండుగ జరుపుకోవడం జరుగుతుంది. ఈ దీపావళి పండుగ రోజున ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఉన్న వాళ్ళైనా లేని వాళ్ళైనా ముందైతే ఇంటిని శుభ్రం చేసుకొని ఇల్లంతా ఇలా దీపాలతో అలంకరించి పూజ కూడా జరిపించుకొని ఇలా టపాసులు పండుగ మాత్రం జరుపుకోవడం జరుగుతుంది. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి, దసరా ఎలా గ్రాండ్గా సెలబ్రేషన్ చేసుకుంటారో ఇక్కడ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో దీపావళి పండుగ అలా సెలబ్రేషన్ చేసుకోవడం జరుగుతుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. హ్యాపీ దీపావళి. ఓకే.